मारो जी पानी मारो जी, ड्रम में काट लो, अंदर मारो, पेजर से मारो।
अरे तम्मा मार रे मार रे जरा।
काले जर्मन बगीटा काट ले पानी।
मार रे मार रे। वो घंटक मारणार तोडणार दिवाल. उसके असंच काढणार सिलेंडर.
ये सिलेंडर फायरिंग को मार का नाम से।
सिलेंडर काढणार. ऊपर मारना ऊपर. ఏ కొద్ది వెనక్కి జర్రా జర వీడియో తీస్తా జర ఏ జర.
కొట్టు కొట్టు.
కొద్ది యాభై రెండు మాటలు చెప్పు. అది ఏమి ఎట్లా ఏం కదా షార్ట్ సర్క్యూట్ ఏమని చెప్పు. కొద్దిగా పోయే వల్ల పోతుంది అది కళ్ళ గ్యాస్ ఉండడం.
రాత్రి అంటే అంత పోతుండే.
చెప్పు చెప్పు చెప్పు.
Colony sir. ఈయన మా మామ, ఈమె ఈయన ఈమె మా అత్త. ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. మన రీసెంట్ గానే పొదుపు తీసుకునింది మేము లక్షన్నర. ఇంట్లో రెండు లక్షలు ఉండే. వాళ్ళు ఇల్లు కట్టించుకోవాలని పెట్టుకున్నారు. మొత్తం కాలి బూడిదైపోయింది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆదుకునేది కావాలి సార్.
దాంట్లో రెండు తులాలు బంగారు కూడా మేడం.
దాంట్లో రెండు తులాలు బంగారు కూడా ఉండే.
ఎంత డబ్బు యాద పిల్లోని
ఆ పిల్లోని పెళ్లి పెట్టుకోవాలని పెట్టుకున్నారు వాళ్ళందరూ.
పెద్దోంది పెళ్ళి ఉంది సార్, పిల్లని పెళ్ళిని వాళ్ళు
పెద్ద పెళ్ళి
అసలుకి ఇప్పుడు ఏది లేకోకుండా వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం వస్తారు పన్నెండు.
లాస్ట్ బియ్యంతో సహా కాలిపోయి తినే బట్టలు బియ్యం
ఆ బియ్యము బట్టలు అన్ని మొత్తం కాలిపోయినాయి.
ఏం లేదు సార్ మాకు.
అన్ని
ఇల్లే ధ్వంసమే.
ఏరియా సార్ పదిహేడవ వార్డు.
పదిహేడు
ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలనుకుంటున్నాం. బట్టలు మొత్తం అన్ని
మొత్తం ఏం లేదు సార్, పోయినా
బట్టలు మొత్తం కాలిపోయాయి. దింపుకున్నాను సార్, బట్టలు కూడా దింపుకున్నాను.
మొత్తం కాలిపోయింది.
ఏ దింపుకున్నా?
ఇప్పుడు పొదుపు వచ్చింది వచ్చినట్ట మొత్తం ఇంట్లోనే పెట్టింది. మొత్తం ఒక ఇరవై రోజులు అయింది పొదుపు వచ్చి అంతే వాళ్ళకి.
ప్రభుత్వం నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
పిల్లోని పెళ్ళికి పెట్టుకుని డబ్బు, ఆ డబ్బు కూడా అంత మొత్తం కాలిపోయేదప్ప. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల పెద్దోని కొడుకు పెద్దోని
బంగారం ఏమైనా ఉన్నాయా?
బంగారు రెండు తులాలు,
పెళ్ళికి పెట్టుకున్నాను.
రెండు తులాలు, ఇంకా రెండు బీరువాలు, బట్టలు, ఒక ఫ్రిడ్జ్,
రెండు బీరువాలు సార్, ఒక ఫ్రిడ్జ్, గ్రైండర్లు రెండు, బియ్యము మూడు క్వింటాలు బియ్యము.
ధాన్యం గిన్నె
చేయండి అని కోరుకుంటాను.
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఒక రూపాయి చిల్లు గవ్వకుండా లేదు. ఏమన్నా కట్టుకోవాలన్నా డబ్బులు ఉండాలి కదా సార్. ఇప్పుడు రోడ్డుకు పడినట్టే కదా కుటుంబం మొత్తం.
డైలీ పని మార్కెట్ ఆడు నెల జీతం మాకు పదివేలు.
ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఏం చేయాలి? ఎమ్మెల్యే గారు ఏమన్నా మాకు సాయం చేయాల మన ఈ ప్రభుత్వం.
పొయ్యి
విలువ ఎంత ఉండొచ్చు?
మొత్తం ఐదు లక్షలు,
బంగారు
మొత్తం ఒక ఐదు నాలుగు లక్షలు పోయింది సార్.
ఐదున్నర లక్షలు.
మా ఇంటి పట్ట కూడా కాలిపోయింది. ఆడ మా పదమూడు సెంట్లు స్థలం ఉంది.
ఆడ మూడు సెంట్లు స్థలం కొనుక్కున్నారు. ఆ పట్ట కూడా కాలిపోయింది.
మనకి ఇస్తుంది సార్.
ఇప్పుడు
పెళ్ళికి పెట్టుకున్న బట్టలు.
పెళ్ళి
అన్ని మొత్తం పోయినా మా ఈ అందుకే పెళ్లి చేయాలని చేసి పెట్టింది భయ్ అప్పటికి.
పెళ్లి పెట్టుకున్న బట్టలు, పిల్లోని పెళ్ళి, పిల్లోని పెళ్ళికి బా డబ్బు పెట్టుకునింది అదంతా కాలిపోయేదా.
ఏ కుదిరితే చేద్దామని పెట్టుకున్నాం.
ఏదో మీద కార్యకర్తలు మాకు సాయం చేయాలని కోరుకుంటాం. అదే ఎమ్మెల్యే గారిని సాయం చేయండి సార్ అని అసలు కోరుకుంటాము. మా పిల్లలు రోడ్డు మీద పడారు. ఇప్పుడు మా పరిస్థితి బాగలేదు. తినే బియ్యంతో సహా కాలిపోయి అది ఏదో.
బట్టలు కూడా లేవు సార్ వాళ్ళకి.
మీ ద్వారా ఏదన్నా సాయం చేయగలుగుతామని
మాట్లాడతా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? బట్టలు మొత్తం కాలిపోయినాయి సార్, ఇంట్లోనే ఏమేం లేవు.
సార్.
బియ్యం.